అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని శ్రీ రామిరెడ్డి పంప్ హౌస్ వద్ద కార్మికులు చేపట్టిన సమ్మెకు ఉమామహేశ్వర్ నాయుడు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారులు, కాంట్రాక్టర్లు కుమ్మక్కై కార్మికుల కడుపు కొడుతున్నారని విమర్శించారు. వారికి రావాల్సిన వేతనాలు, అలవెన్సులు అడిగితే వైసీపీ నాయకులు దౌర్జన్యానికి దిగుతున్నారని మండిపడ్డారు. కార్మికులు నిరసన చేస్తూ ఉంటే వైసీపీ నాయకులు పోలీసులతో కలిసి దౌర్జన్యానికి దిగడం దారుణమన్నారు. ప్రజాస్వామ్యంలో నిరసన చేసే హక్కు కూడా లేదా అంటూ పోలీసులను ప్రశ్నించారు. కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు టీడీపీ ముందుండి పోరాడుతుందని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
10 రోజుల నుంచి నీళ్లు లేవు.
సరే సార్,
మళ్ళీ ఏం చేస్తాము?
నీళ్ళు కంపల్సరీ వాళ్ళకి.
అధికారులు హామీ ఇవ్వాలి కదా సార్.
ఇప్పుడు 10 రోజులు 20 రోజుల నుంచి నీళ్ళు లేవు ఊర్లో.
నీళ్ళు ఎంత అవసరమో వాళ్ళు భోజనం కూడా అంతే అవసరం సార్ వాళ్ళకి.
ఇప్పుడు అధికారి
ఇప్పుడు భోజనం లేకుండా ఉండొచ్చు, నీళ్లు లేకుండా ఉండలేదు కదా.
వాళ్ళకి సార్, వాళ్ళు 4 నెలలు అయింది జీతాలు అది కూడా ఆలోచించాలి.
కాదు సార్, అధికారులు వచ్చి ఇదమ్మా ఇదమ్మా ఇది ప్రాబ్లం ఉంది ఇది వస్తే మేము కూడా కమిట్మెంట్ ఉంది, అందరూ ఒప్పిస్తాము.
అది ఈతో మాట్లాడండి, మనకేం
శ్రీరామరెడ్డి వాటర్ సప్లై దాంట్లో 130 మంది వాటర్ వర్కర్స్గా పనిచేస్తున్నారు.
కూర్చున్నారు, అది అయిపోయింది.
ఒక నిమిషం, ఇప్పుడు విషయం ఏంటంటే మేము వాళ్ళకి సంఘీభావం ప్రకటించేకి వచ్చాం.
మీరు వెళ్ళిపోతే వాళ్ళ పంపించేస్తాను అందరికి.
సార్ నువ్వు సొల్యూషన్ చెప్తున్నావు, వైసీపీ లీడర్స్ పంపించండి, మేము కూడా వెళ్తాం. అధికారులు, పోలీసు వాళ్ళు, పోలీస్ యంత్రాంగం, పోలీస్ అధికారులు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు వాళ్ళు నేనే పంపించండి,
పంపిస్తాం, వాళ్ళ పంపిస్తాం లేండి. మీరు వెళ్ళిపోతే వాళ్ళ పంపించేస్తాను.
ఎంత బాగా మాట్లాడతారు, పంపించండి. వాళ్ళు పంపి పోతాం.
మీరు ఒక 10 నిమిషాలు స్పెండ్ చేసి.
అందరికీ నమస్కారాలు. ఈరోజు కళ్యాణదుర్గం నియోజకవర్గం మొత్తం పైన శ్రీరామరెడ్డి వాటర్ బంద్ అయిపోయింది. దానికి కారణం ఈ ప్రభుత్వం. ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యే మంత్రిగా ఉంది, ఎంపీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నారు. అధికార పార్టీ కార్మికులు 130 మంది కార్మికులకు 4 నెలలు జీతాలు ఇవ్వలేదు. కాంట్రాక్టర్ బిల్లు చేసుకున్నాడు, అతన్ని టర్మినేట్ చేశామని చెప్తున్నారు. కానీ ఇంతవరకు కొత్త కాంట్రాక్టర్ పెట్టారు. కొత్త కాంట్రాక్టర్ ఇప్పటి నుంచి ఇస్తామంటున్నారు, కానీ పాత కాంట్రాక్టర్కి సంబంధించిన డబ్బుల గురించి మాట్లాడలే. కార్మికులు ఒకటే డిమాండ్ చేస్తున్నారు, దాదాపు ₹1 కోటి డబ్బులు మాకు ఇవ్వాలి, కాంట్రాక్టర్ ఎగ్గొట్టాడు, మాకు న్యాయం చేయండి అని అధికారులు పదే పదే అడుగుతున్నారు. కానీ న్యాయం చేయలే. కానీ ఈరోజు కార్మికులు శాంతియుతంగా నిరాహార దీక్ష కార్యక్రమం నిరసన చేస్తూ ఉంటే వాళ్ళను పోలీసులు వచ్చి బెదిరించే కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా దౌర్భాగ్యం. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదనడానికి ఇంతకంటే అర్థం లేదు. బాధితులపైన చట్టం వస్తుంది కానీ బాధింపబడాలపైన రాలేదనేది స్పష్టంగా అర్థమవుతుంది. అందుకు ఇక్కడ ఎస్సీ గారు వచ్చారు. ఎస్సీ గారిని అడిగినప్పుడు మేము 15 రోజుల్లో డబ్బులు ఇస్తాం, కార్మికులు న్యాయం చేస్తాం, నీళ్ళు ఇస్తామని చెప్పారు. కానీ తప్పు చేసినటువంటి కాంట్రాక్టర్ని అరెస్ట్ చేయకపోవడం, కాంట్రాక్టర్కి అధికారులు, రాజకీయ పార్టీ నాయకులు మద్దతు పలకడం చాలా దౌర్భాగ్యం. ఖచ్చితంగా దీనిపైన తెలుగుదేశం పార్టీ పోరాడుతుంది. కార్మికుల జీతాలు ఇచ్చే విషయము కానీ, కాంట్రాక్టర్ని అరెస్ట్ చేసే వరకు, కార్మికుల జీతాలు ఇచ్చే వరకు నియోజకవర్గానికి నీళ్లు ఇవ్వాలి అనేది మా ప్రధాన డిమాండ్. ఇక్కడ ఉన్నటువంటి మంత్రి గారు, ఎంపీ గారే కోటి రూపాయలు స్వాహా చేసినటువంటి కాంట్రాక్టర్ని వెనకేసుకొని వస్తున్నారు అనేది స్పష్టంగా అర్థమవుతుంది.